హాయ్ అండి, ఇది పావు కేజీ బెల్లం అనమాట. నీళ్ళలో నానబెట్టేసాను. ఇది ఎందుకంటే జీడిపప్పుతో చిక్కీ చేద్దామని. చూడండి, ఇప్పుడు దీన్ని వడకూడదాం. చూసారా, బెల్లంలో ఏమీ లేదు లేదు అనుకుంటాం, కానీ అది చెరుకు తుక్కు చూసారా. ఫిల్టర్ చేశాక మళ్ళీ ఇత్తడి గిన్నెలోనే పోసుకుందాం. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి పాకం రానిద్దాం. చూడండి, పాకం రావడానికి దగ్గరగా ఉందన్నమాట. ముదురు పాకం రావాలి. ఎలా అంటే పల్లీకి ఎలా చేస్తామో, పల్లీ చిక్కీకి ఎలా చేస్తామో సేమ్ అంతే పాకం రావాలన్నమాట. ఇలా అంటే దగ్గరకు వచ్చేసేయాలి. ఇంకా రావాలి, ఇంకో 5 మినిట్స్లో వచ్చేయగలదు. ఈలోపు మనం ఇంకో జీడిపప్పు, ఇది ఎర్రగా ఉందనుకోబాకండి, ఇది ఆల్రెడీ ఫ్రైడ్ జీడిపప్పు అనమాట. పిల్లలు దుబాయ్ నుంచి తెచ్చినప్పుడు ఇలా తెచ్చారు. ఇది నెయ్యి. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసుకుందాం. నెయ్యి అప్లై చేసేసుకుంటే ఈ చెక్కి దీనికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. సౌండ్ వస్తుంది కదా, గ్రైండర్ సౌండ్ అది. ఇప్పుడు జీడిపప్పుని పోసేద్దాం. కొంచెం నెయ్యి వేసుకున్నాం అడుగు అంటుకోకుండా. ఇప్పుడు ప్లేట్లో చూడండి పోసేసాను. మీకు తెలుసా, చిన్నప్పుడు పప్పు చెక్క అని చెప్పేసి ఊళ్ళో అమ్మొచ్చేది, అలా వస్తుంది అనమాట. ఇది చిక్కీ చిక్కీలుగా రాదు, ఎందుకంటే బెల్లం తగ్గింది దీనిలో. షుగర్ పేషెంట్లు అయినా తినచ్చు, అందుకని దీనికి ఇలా తక్కువ కొంచెం క్వాంటిటీ తక్కువ వేసాను అనమాట. అయితే రావడం బాగానే వస్తుంది, కాకపోతే తినేటప్పుడు మాత్రం ఇలా చిక్కీ ముక్కలుగా రాదు, మామూలుగా ముక్కలు వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బై బై. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.